నా పేరు బోడరాజు, గ్రామం తిమ్మాపురం, మండలం నేరడుగొమ్ము, జిల్లా నల్గొండ, దేవరకొండ అసెంబ్లీ నియోజకవర్గము. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలము 2023లో ఓట్ల కోసం మాత్రమే ఈ 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఈ 6 గ్యారెంటీలు కూడా చేసినటువంటి 6 గ్యారెంటీలు కూడా ఈరోజు ఒకటి మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టింది. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్ ఏమో కానీ మహిళల్ని కొట్టుకునే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బస్సులలో పోతుంటే బస్సులు విపరీతంగా ఈరోజు మహిళల్ని కేవలం ఏం పని లేకున్నా కానీ బస్సులలో తిరిగి రండి మీకు అనే ఉచిత గ్యారెంటీలు ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు తయారు చేస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఏదో ఒక పని చేసుకోవాల్సిన మహిళలు ఉట్టిగానే ఫ్రీ బస్సు పెడితే వాళ్ళు ఇంటికాడ పని చేసుకోకుండా ఉట్టిగానే బస్సులలో ఎక్కడ పోయినా ఫ్రీ అని చెప్పేసి ఆ ఫ్రీ బస్సులు ఎక్కి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉన్నారు. ఇట్లా ఫ్యామిలీ విషయంలో ఫ్యామిలీలలో కానీ బస్సులలో కానీ చాలా గొడవలు పెట్టి ఈరోజు మహిళల్లో ఒక వాళ్ళు వాళ్ళే కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మిగతా 6 గ్యారెంటీల విషయాలను కూడా చెప్పింది, కానీ ఎక్కడ కూడా అమలు కాలే. కేవలం రుణమాఫీ అని చెప్తుంది, కానీ రుణమాఫీ విషయంలో మాత్రము సగం సగమే చేసింది. పూర్తి స్థాయిలో ఇంతవరకు రుణమాఫీ పూర్తి కాలేదు. కేవలము కొద్ది మందికి మాత్రమే రుణమాఫీ చేసింది. మరి కేవలం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు చేసుకున్నారా లేకుండా నాయకులు చేసుకున్నారా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. మరి ఎంతమంది చేసినాం, ఎవరు చేసినాం అనేది. ఈ 6 గంటల మాత్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో మాత్రము పూర్తిగా విఫలమైంది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అర్హుడా అంటే అర్హుడే నేను అంటా. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే బాలనాయక్, ఇది ఒక ఎస్టీ నియోజకవర్గము, ఎక్కువ ఈ ప్రాంతంలో లంబాడీలు ఉంటారు. బాలనాయక్ మంత్రి పదవికి అర్హుడే, కానీ మంత్రి పదవి తీసుకొని కేవలం తమ సొంత సౌలభ్యం కోసము లేకుంటే తన వెనకాల ఉండే నాయకుల కోసం తీసుకుంటే నేను దాన్ని అర్హుడని చెప్పలేను. ఇక్కడ ఉన్నటువంటి లంబాడి నియోజకవర్గం ఏదైతుందో, లంబాడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వెనకబడిన ప్రజలు. ఇక్కడ చాలా గ్రామాల్లో పోతే, తండలు పోతే వాళ్ళ ఆర్థిక స్తోమత బాలేక ఆడపిల్లలు నమ్ముకున్న పరిస్థితి కూడా ఈ ప్రాంతంలో ఏర్పడింది. చాలామంది తమ పిల్లల్ని చదివించలేక ఈరోజు ఆటో డ్రైవర్లుగా హైదరాబాద్లో పనులు చేసుకుంటున్నారు. అంటే చదివించే స్తోమత కూడా ఇక్కడ లేకుండా పోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే లంబాడి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వలసలు పెట్టారు. వరంగల్, మన హైదరాబాద్ కావచ్చు ఆటోలు నడుపుకోవడము, అక్కడ గుంటూరు కావచ్చు ఆటోలు నడుపుకోవడము. ఇంకా ఈ సీజన్ వస్తే మనం పత్తి తీసే క్రాప్ సీజన్ వస్తే వాళ్ళు సంగారెడ్డి కావచ్చు, అటు కరీంనగర్ కావచ్చు, ఈ ప్రాంతం నుంచి వివిధ ప్రాంతాలకు పోయి పనులు చేసుకుంటున్నారు. అంటే అక్కడ వాళ్ళకి వ్యవస్థ కూడా ఉండదు పూర్తి స్థాయిలో. ఈ యొక్క మంత్రి పదవి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నా. కానీ మరి ఆయన మంత్రి పదవి వస్తే కేవలము ఎస్కార్ట్ పెట్టుకొని గ్రామాల్లో తిరగడం కోసం ఉపయోగించుకుంటాడో లేకుంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం చేయించుకున్నాడో మనకు తెలియదు. కాబట్టి ప్రజలకు అభివృద్ధి చేసే విధంగా మంత్రి పదవి తీసుకుంటే అర్హుడని నేను అనుకుంటా. బీజేపీ మతతత్వ పార్టీ అయితే ఈరోజు ఈ దేశంలో హిందువులు తప్ప మిగతా ఎవరు కూడా ఉండేవారు కాదేమనుకుంటా మతతత్వ పార్టీ అయితే. కానీ ఈరోజు ఈ దేశంలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరూ కలిసి కూడా ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు లేకుండా, ఆందోళన వ్యవస్థ లేకుండా ఈరోజు సజావుగా ప్రశాంతంగా ఈ దేశము ముందుకు పోతూ ఉన్నది అభివృద్ధిలో. అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కానీ ఏ క్షణాన ఏ బాంబు వెళ్తుందని కూడా ప్రజలు గమనించలేని పరిస్థితి, పోలీసులు కూడా గమనించలేకపోయారు ఎక్కడ బాంబులు వెళ్తున్నది. అంటే ఈరోజు బీజేపీ మతతత్వ పార్టీ, కాంగ్రెస్ మతతత్వ పార్టీ అనేది ప్రజలు ఆలోచన చేయాలి. కేవలము బీజేపీని మతతత్వ పార్టీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అంటది. ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఎవరు కూడా మతతత్వ పార్టీ అనరు. ఎందుకంటే బీజేపీ మతతత్వ పార్టీ అయితే ఈరోజు బీజేపీలో కూడా ఎంతోమంది ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మతతత్వ పార్టీ అయితే బీజేపీలో ఎందుకు చేరుతారు? అదేవిధంగా ఈరోజు బీజేపీ మతతత్వ పార్టీ అయితే ఈరోజు ఈ దేశం నుంచి ముస్లింలు ఎప్పుడూ ఎలగొట్టుకునే వాళ్ళం. అరే ఇది మతతత్వ పార్టీగా హిందువులను కేవలం హిందువులే ఉండాలి ఈ దేశంలోని, కానీ ఎక్కడ కూడా చేయలేదు. ఈరోజు బీజేపీ అనేది మతతత్వ పార్టీ కాదు. బీజేపీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాతకి ముస్లింలకి, ముస్లిం మహిళలు కూడా న్యాయం జరిగే విధంగా త్రిబుల్ తలాక్ అనేది తీసుకొచ్చింది. ముస్లిమ్స్ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మంచి మంచి పథకాలను కూడా తీసుకొచ్చింది, వాళ్ళకి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది బీజేపీ. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే రేపు మొన్న అధికారం వస్తుండే కదా, కలిసి పోటీ చేస్తుండే కదా. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఎక్కడ కూడా కలిసి పనిచేయలేదు, ప్రచారం చేయలేదు, పని చేయలేదు. బీజేపీ పోటీ చేసిన కాడ బీఆర్ఎస్ పోటీ చేయకుండా ఉండమని చెప్పలేదు. బీజేపీ పోటీ చేసింది, బీఆర్ఎస్ పోటీ చేసింది. బీజేపీ పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ని ఎక్కడైతే అవినీతి ఆరోపణలు ఏవైతే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పనులు చేయకుండా నిర్లక్ష్యం చేసారో బీజేపీ ప్రశ్నించింది. బీజేపీ ప్రశ్నించినప్పుడు వాళ్ళు బీజేపీని ప్రశ్నిస్తున్నప్పుడు బీజేపీ కూడా సెంట్రల్లో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా బీజేపీని ప్రశ్నించారు. ఇక్కడ మనం ప్రశ్నించుకోకుంటే ఒక పార్టీ ఒక పార్టీ ప్రశ్నించుకోకుంటే అరే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే ఒకటే ప్రశ్నించుకోవు, వీళ్ళు ఎంతసేపు ఉన్నా కలిసే ఉంటారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఈరోజు అధికారం ఎలక్షన్స్ అయిపోయినాక కూడా కవిత ఏడ ఉందో మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పటికి కూడా ఆమె జైల్లోనే ఉన్నది. అదే బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే కవితని అరెస్ట్ చేయకపోవు. ఈరోజు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ఎవరైతే ఉన్న ఎమ్మెల్యే ఉన్నారో గెలిచిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ డైరెక్ట్ బీజేపీలోకి జైన్ గండు అని చెప్పి చెప్తుండే. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఎక్కడ కూడా మనకి కనిపిస్తలేదు. ఎక్కడ కూడా మనం ఉద్యమాలు చేసినప్పుడు కూడా బీజేపీ బీఆర్ఎస్ ఎక్కడ కూడా కలిసి పోటీ చేయలేదు. ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మనం ఎన్నో చూసినాం బీజేపీ మా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని చెప్పడానికి. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పిన వాళ్ళందరూ కూడా నేను మరి వాళ్ళు ఏ విధంగా అంటున్నారు, ఎక్కడ చూసి అంటున్నారు, కానీ నేనైతే బీఆర్ఎస్ బీజేపీ ఒకటని నేను దాన్ని సమర్థించాను. రైతు ద్రోహం అంటే ఈరోజు బీజేపీ రైతు ద్రోహం అంటే ఈరోజు ప్రజలకు సంవత్సరానికి కిసాన్ సంబంధించిన నిధి ఏదైతుందో సంవత్సరానికి 6,000 రూపాయలు రైతు అకౌంట్లో వేస్తుండు, దేశం మొత్తం వేస్తుండు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేయలే. ఈరోజు గతంలో కాంగ్రెస్ ఒక జీవో తీసుకొచ్చింది రైతులకు. ఆ జీవో పైన చాలామంది ఉద్యమం చేశారు. అది రైతు సంబంధించిన జీవో. ఆ జీవోకి చాలామందికి తెలియదు. అయితే ఒక రైతు వ్యవసాయం చేసుకుంటే తన పంటను తాను సొంతంగా అమ్ముకునే పరిస్థితి లేదు. దళారుల చేతిలో ఈరోజు అమ్ముకోవాల్సి వస్తుంది. ఆ జీవో ఆ రోజు ఏదైతే అమలై ఉండెనో రైతు ఎక్కడ పోయి ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా అమ్ముకునే పరిస్థితి ఆ జీవో ద్వారా వస్తుండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే రైతులు బాగుపడితే రైతులు మాకు ఓట్లేరు, భారతీయ జనతా పార్టీ రైతులను ఆర్థికంగా నిలబెడుతుందని చెప్పేసి రైతులను ఆర్థికంగా నిలబడకుండా కేవలం బీజేపీ పైన బురద చల్లడం కోసము ఈరోజు ఏదైతే ఒక ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వ్యవస్థ, ఒక వర్గము, ఒక సపరేటు దేశాన్ని కోరుకుంటారో ఆ వర్గము ఈరోజు భారతీయ జనతా పార్టీ వస్తే ఆ వర్గానికి ఒక దేశాన్ని ఖలిస్తాన్ ఒక దేశం కావాలని కోరుకుంటున్నారో ఆ ఖలిస్తాన్ వర్గానికి బీజేపీ సపోర్ట్ చేయదనే కారణంగా ఖలిస్తాన్ వర్గంతో కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్కయ్యి ఈరోజు బీజేపీ మీద బురదలాలంటే ఈ దేశంలో ఏ వర్గాన్ని రెచ్చగొడితే బాగుంటుందంటే రైతు అనే ఒక వర్గాన్ని రెచ్చగొడితే బీజేపీ ప్రభుత్వం పడిపోతుందని కేవలం ఒక బురద తల్లి బీజేపీ రైతు వ్యతిరేక పార్టీ అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు తప్ప బీజేపీ చేసి ఈరోజు రైతు ఉపయోగించే మందు కట్టలు ఏవైతే మందు కట్టలు ఉంటాయో ఆర్గానిక్ పర్సైడ్ కానీ సీడ్స్ కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ ఇచ్చుకుంటూ భారతీయ జనతా బీజేపీ ప్రభుత్వము రైతుల్ని ఆర్థికంగా నిలబెడుతుంది. కేవలము ఖలిస్తాన్ ఒక వర్గంతో కాంగ్రెస్ ఒక తీవ్రవాద సంస్థతోటి కుమ్మక్కయ్యి బీజేపీ ప్రభుత్వం పడగొట్టడం కోసమే బీజేపీ రైతు వ్యతిరేక పార్టీ అని బురదలుతుంది తప్ప బీజేపీ ఎక్కడ కూడా రైతు వ్యతిరేక పార్టీ కాదు. అసలు ఈ దేశంలో ఏ వర్గాన్ని కూడా బీజేపీ వ్యతిరేకం కాదండి. ఈ దేశం అభివృద్ధి కావడమే బీజేపీ లక్ష్యము. బీజేపీ దేశము అభివృద్ధి కావడం లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఏ వర్గానికి ఎందుకు వ్యతిరేకంగా పనిచేస్తుంది? అందరూ కూడా ఈ దేశంలో ఆర్థికంగా ఉండాలి, ఈ దేశము ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటుంది. ఇది నేను చాలాసార్లు సోషల్ మీడియా చూసిన కొద్దిమంది ఎవరైతే కుహానా ఉంటారు కదా, వాళ్ళు కుహానా మేధావులు కానీ కాంగ్రెస్ మేధావులు కానీ ఈ విషయంలో చాలామంది అంటారు. అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నేను ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంబానీ ఆదానీలు అందరూ కూడా అడుక్కున్నారా? లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా 20,000 30,000 జీతాలు చేశారా? ఈరోజు బీజేపీ ప్రభుత్వం రాగానే అంబానీ ఆదాని బీజేపీ పెంచి పోషిస్తుంది అని చెప్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ కదా వాళ్ళని పెంచి పోషించింది. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కదా వేల కోట్ల రూపాయలు సంపాదించింది. ఈ రోజైతే బీజేపీ వచ్చిన తర్వాత అరే అంబానీ ఆదాని ఆడ 20,000 రూపాయలకి పనిచేస్తున్నారయ్యా, వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మనం కోటీశ్వర్లను చేయాలని అయితే చేయబట్టుకుని గుంజుకున్నారు అయితే రాలే కదా. కేవలము కాంగ్రెస్ పార్టీ ఏం బీజేపీని అవినీతి మరకలు లేవు కాబట్టి ఏం బురద చల్లాలంటే అరే అంబానీ ఆదానిను పెట్టుకొని మనం అడ్డు పెట్టుకొని బీజేపీకి చేస్తుందని అంటే అవినీతి మరకలు లేవు బీజేపీకి. చేసినటువంటి 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాలనలో అవినీతి మరకలేదు కాబట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టియాలి, బీజేపీ నుంచి దూరం చేయాలి, ప్రజల నుంచి బీజేపీని దూరం చేయాలంటే ఏదో ఒకటి సృష్టించాలి. కాబట్టి అంబానీ ఆదాన్లు వాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఆ బిజినెస్ మంచి నడిస్తే వాళ్ళ బిజినెస్లు డెవలప్ అవుతాయి, డబ్బులు బాగా వస్తాయి. వాళ్ళు బిజినెస్ నడవకుంటే డౌన్ అయిపోతుంది. బీజేపీకి అంబానీకి ఏం సంబంధము? ఏం సంబంధం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి అంబానీ ఆదానికి వేల కోట్ల రూపాయలే ఉన్నారు. ఈరోజు బీజేపీ రాగానే వేల కోట్లు అయినట్టు కాదు కదా. అంబానీకి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. దేవరకొండలోనే ప్రభుత్వ పాఠశాలలో పనిచేయాల్సిన ఉపాధ్యాయులు గతంలో నేను ఈ ఉద్యమం కూడా చేసిన. నేను ఎవరెవరు ఉపాధ్యాయులు గవర్నమెంట్ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉండి ప్రైవేట్గా బిజినెస్లు చేస్తున్నానండి. చాలామంది ఉపాధ్యాయులు ఇక్కడే కొన్ని పేర్లు చెప్పను, నేను వాళ్ళ పైన కూడా ఫైట్ చేసిన. ఎంఈఓఆర్ కూడా ఆ విషయంలో సస్పెండ్ అయ్యాడు. ప్రభుత్వము ఉద్యోగం చేస్తున్నప్పుడు వాళ్ళు నిర్లక్ష్యంగా ఏ టయానికి వచ్చినా ఏ టయానికి పోయినా అనేటోడు ఉండడు. ఎందుకంటే వాళ్ళు నెల జీతం వస్తుంది కాబట్టి. ఆ విధంగా ఏమవుతుందంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాల కాబట్టి ఓకే, కొన్ని మ్యానుఫ్యాక్చర్ కంపెనీలు ఉంటాయి, వాళ్ళకి ఒక టార్గెట్ అనేది లేకుంటే వాళ్ళు పనిచేయరు. కానీ ప్రభుత్వాలు ఏంటంటే టార్గెట్ ఇవ్వవు. ఈరోజు ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. ప్రైవేట్ కంపెనీలు ఏ విధంగా ముందుకు పోతున్నాయో, ప్రభుత్వ కంపెనీలు ఏ విధంగా వెనకబడిపోతున్నాయో మనము అందరికీ తెలుసు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి కేవలము జీతాల కోసమే, అందరూ జీతాల కోసం పనిచేస్తున్నారని నేను చెప్పను. కొద్దిమంది జీతాల కోసం పనిచేస్తూ పక్కన బిజినెస్లు పెట్టుకొని ఇక్కడ సమయం కేటాయించకుండా తమ సొంత బిజినెస్ల మీద సమయం కేటాయించి వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసము ఆ విధంగా పనిచేస్తున్నారు. ఈరోజు ఎల్ఐసి కావచ్చు, అదేవిధంగా కొన్ని కొన్ని ఏవైతే గవర్నమెంట్ కంపెనీలు ఉన్నాయో ఆ రోజు ఈరోజు ప్రైవేటు అంటే వెనకబడి ఉన్నాయి కాబట్టి దాన్ని ముందుకు తీసుకుపోవడం కోసము ప్రైవేటీకరణ అంటాం. పూర్తిగా ప్రైవేటీకరణ చేయదు. కేవలము వాళ్ళు ఏంటంటే కొన్ని సంవత్సరాల వరకు ఇది డెవలప్ అయ్యే వరకు కూడా దాన్ని ఒక వ్యక్తి ద్వారా డెవలప్ చేయడం కోసమే చేస్తుంది తప్ప అది పూర్తిగా ప్రైవేటీకరణ కాదు అది. అయితే దక్షిణ తెలంగాణలో మొత్తం కూడా గతంలో నక్సలైట్ల ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా కొద్దిగా నక్సలైట్ల ప్రభావం తర్వాతకి కాంగ్రెస్లు కూడా ఇక్కడ వాళ్ళు నిలదొక్కున్నారు. ఇక్కడ ఏంటంటే బీజేపీ గ్రామాల్లోకి వెళ్ళలేకపోయింది నక్సలైట్ల ప్రభావంతో. అంటే గత 2008 వరకు కూడా ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం కూడా ఇప్పుడు ఖమ్మం, ఇప్పటికీ ఖమ్మంలో మనము పొద్దున్న లేస్తే పేపర్లో న్యూస్లలో చూస్తూనే ఉంటాం నక్సలైట్ల ప్రభావం బాగుంది, నక్సలైట్ల ప్రభావం. అంటే ఇక్కడ సిద్ధాంతాల పరంగా కమ్యూనిజానికి ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి ఎప్పటికీ సిద్ధాంతపరంగా గొడవలు ఉంటూనే ఉంటాయి. ఇప్పటికీ యూనివర్సిటీల్లో కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీలో కావచ్చు, యూనివర్సిటీల్లో ఇప్పటికీ సిద్ధాంతపరంగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ కమ్యూనిజము ఆయుధాలను పట్టుకొని ఫైట్ ప్రజల్లో ఉంటుండే ఒక తీవ్రవాదుల్లాగా. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సిద్ధాంతం పరంగా కార్యకర్తలందరూ కూడా ప్రజల్ని కేవలం మాటల ద్వారా ఉత్తేజపరిచి జాతీయ భావాల వైపు నడిపించినటువంటి పార్టీ. ఆయుధాలు పట్టుకున్నప్పుడు మాకు సిద్ధాంతాల పరంగా వాళ్ళు ఆయుధాలు పట్టుకుని పనిచేస్తున్నప్పుడు మేము కేవలం మా పెన్నుతోటి మాటలతోటి మేము ప్రజల్ని ఉత్తేజం చేస్తున్నాం కాబట్టి వాళ్ళని ఆయుధాలు మేము ఎదుర్కోలేకపోయాం. ఎందుకంటే ఇట్లా ఎదుర్కొన్న సమయంలో క్రమంలో మా కార్యకర్తలు ఎంతోమంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ నల్గొండ జిల్లాలో చూస్తే గుండగొని మైసయ్య గౌడ్ గారు కావచ్చు, కోతి పాపిరెడ్డి గారు కావచ్చు, ఏసూరు శ్రీనివాస్ గారు కావచ్చు, ఇట్లా చూసుకుని చెప్పుకుంటూ పోతే చాలామంది కార్యకర్తలు కూడా ప్రాణాలను కోల్పోయారు. మేమేంటంటే 2008 వరకు కూడా ఇక్కడ సిద్ధాంతపరంగా కమ్యూనిస్టులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి, ఇక్కడ నక్సలైట్లు ఉన్నారు కాబట్టి మేము గ్రామంలోకి వెళ్ళడం కొద్దిగా కష్టమైంది. పట్టణాల్లో ఉన్నప్పుడు కూడా 2008లో కూడా మేము చాలా గ్రామాల్లో నక్సలైట్ ప్రభావం లేని గ్రామాల్లో కూడా మేము సర్పంచ్లు గెలిచినాము, వార్డు మెంబర్లు గెలిచినాము, ఎంపీటీసీలో గెలిచినాము, ప్రతి దాన్ని కూడా పోటీ చేసినాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఉమ్మడి చందంపేట మండలం చూసుకుంటే పూర్తిగా ఇక్కడ కమ్యూనిస్టులు నక్సలైట్లు వచ్చి మా గ్రామంలోనే మీటింగ్ పెట్టిపోతుండే. ఇలాంటి గ్రామాల్లో మేము బీజేపీ జెండా పట్టుకొని మేము తిరగాలంటే కూడా మమ్మల్ని వచ్చి వార్నింగ్లు ఇవన్నీ ఇచ్చిపోతుండే. అట్లాంటి క్రమంలో ఇక్కడ మేము పెంచుకోలేకపోయినాం. కానీ 2008 తర్వాతకి ఈ ప్రాంతంలో కూడా నక్సలైట్లంతా లొంగిపోయారు, రకరకాల ఇక్కడ కమ్యూనిజం అనేది పడిపోయింది. కాబట్టి బీజేపీ ఇప్పుడిప్పుడే కొద్దిగా పుంజుకుంటుంది. రానున్న ఎలక్షన్ వరకు బీజేపీ ఖచ్చితంగా ఇక్కడ అధికారంలోకి వస్తుంది. గ్రామ స్థాయిలో మాకు అన్ని గ్రామాల్లో కూడా పోలింగ్ బూతులు ఉన్నాయి. పోలింగ్ బూతులు ఉన్నాయి కాబట్టి మేము గత 2018లో వచ్చిన ఓట్ బ్యాంకుని ఈ సంవత్సరం వచ్చిన ఓట్ బ్యాంకుని కంపేర్ చేసుకుంటే జనాలకు బీజేపీ మీద మంచి విశ్వాసం ఉందని మాకు అర్థమవుతుంది. ఇక్కడ ఉమ్మడి చందంపేట వచ్చినట్టయితే మేము గతంలో కూడా ఈ ఉమ్మడి చందంపేటలో పేరువాల అనే గ్రామ పంచాయతీలో కూడా మేము ఉప సర్పంచ్ గెలిచినాం 10 వార్లకు 10 వార్లు. ఇదే తిమ్మాపురం గ్రామంలో మేము ఒక 2 వార్డుల మెంబర్లకు పోటీ చేసినాము. ఒక వార్డు ఒక 8 ఓట్లతో ఓడిపోయింది. అంటే మేము అందరూ కూడా బీజేపీలో ఉండేది కేవలం నిరుపేద కార్యకర్తలే, మేము గతంలో పోటీ చేయలేదు. ఈరోజు మా దగ్గర కూడా మేము కార్యకర్తలకు రకరకాలుగా వాళ్ళకి దగ్గరుండి సేవలు అందిస్తున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ పనులు చేసుకొస్తున్నాము. మా కార్యకర్తలు గ్రామాల్లో కూడా పటిష్టంగా ఉన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మేము అధికార పార్టీ చేయలేని కూడా మేము చేసి చూపిస్తున్నాము. అధికార పార్టీ కేవలము వాళ్ళు పథకాల కోసమే ప్రజలను మభ్యపెడుతున్నారు, కానీ మేము ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా కానీ మేము దగ్గరుండి మేము వాళ్ళ సమస్యలను తీరుస్తున్నాము. కాబట్టి ఇక ప్రజలకు మా మీద విశ్వాసం ఉంది, మమ్మల్ని గెలిపిస్తారని మేము అనుకుంటున్నాము. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క ఉమ్మడి చందంపేట మండలంలో ఖచ్చితంగా ప్రతి ఊర్లో వార్డు నెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు కూడా మేము పోటీ చేసే విధంగా ఉన్నాం. గతంలో మేము జడ్పీటీసీ ఈ మండలంలో అసలు బీజేపీ పోటీ చేసిన దాఖలు లేవు. గతంలో మేము జడ్పీటీసీ పోటీ చేస్తే మా కారణంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే మేము ఖచ్చితంగా గట్టిగా పోటీలో ఉన్నాము. మేము జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. కాంగ్రెస్ కార్యకర్తలు అడగండి, మిమ్మల్ని మీరు ఓడిపోవడం కారణం ఏమంటే బీజేపీ అంటారు. బీజేపీ అసలు పేరు చెప్పను కూడా ఈరోజు బీజేపీ వాళ్ళు ఓడగొట్టంటే మేము సంతోషం చాలా అనిపిస్తుంది మాకు. రానున్న రోజుల్లో మేము గెలిచే అవకాశాలు ఉన్నాయి. మేము గట్టిగా మాకు క్యాడర్ ఉంది, ప్రజలు కూడా కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్ పైన కూడా వ్యతిరేకత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు గత 50-60 సంవత్సరాలు కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఈ ఊర్లో ఎంత స్కాములు చేశారు వాళ్ళు, అసలు వర్క్ ఎటువంటి గ్రామానికి సంబంధించిన వర్కులు చేశారు, నాణ్యత ఉన్నటువంటి వర్కులు చేశారా, నాణ్యత లేని వర్కులు చేశారా, ఈరోజు లీడర్షిప్ చేస్తున్నటువంటి నాయకుల పిల్లలు ఏ విధంగా ఎక్కడ చదువుకుంటున్నారు, ఎక్కడ జాబులు చేస్తున్నారో ఆలోచన చేయండి. ఈరోజు అదే నాయకులు వెనక ఉన్నటువంటి కార్యకర్తల పిల్లలు ఎక్కడ జాబులు చేస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారు మీరు కూడా ఆలోచన చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారంటే అరే అరే మన నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి రాజును గెలిపించుకోవాలి, ఎందుకంటే మన సమస్యలు ఏవైతుంటాయో ఆ సమస్యలు కూడా అట్లాంటి సమస్యలే కాబట్టి ఆయన సమస్యలు మన సమస్యలు అనుకొని పరిష్కరిస్తాడు. అవతల ఏదో డబ్బున్న వ్యక్తిని గెలిపించుకుంటే కేవలము ఆయనకు ఎటువంటి సమస్యలు ఆయనకు అర్థం కావు. అరే సమస్యలు తెలిసిన మనం గెలిపించుకుంటేనే మన సమస్యలు కూడా ఆయనకు అర్థమవుతాయి అని చెప్పేసి ఈరోజు ప్రజలే నన్ను గెలిపించాలని ఆలోచనలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలి కదా చొరవ. కేంద్ర ప్రభుత్వం గతంలో వరి ఉంది, వరికి గిట్టుబాటు ధర కల్పించింది, పత్తి ఉంది, పత్తికి ప్రభుత్వం ఎంత గిట్టుబాటు ధర కల్పించాలో కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కల్పించాలి కదా ఇంతో అంత. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 200 రూపాయలు వరికి క్వింటాలకు పెంచినప్పుడు, పత్తికి 200 రూపాయలు పెంచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకో 200 రూపాయలు 300 రూపాయలు పెంచొచ్చు కదా, పత్తి కూడా పెంచొచ్చు కదా. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తలేదు? కేవలము రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులిపి మేము కేంద్రం మీద బురద చల్లుతామంటే ఎట్లుంటుంది? ఇప్పుడు రాష్ట్రం కేంద్రం నుంచి ఏదైతే ఇస్తుందో మీరు కూడా రాయితీ కల్పించి మీరు కూడా గిట్టుబాటు కల్పించండి. తెలంగాణ ప్రభుత్వము కక్ష ఎక్కడ చూపించలే. ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము తెలంగాణకి ఎంత ఇయ్యాలో అంతకన్నా ఎక్కువ ఇచ్చింది. ఈరోజు ప్రజలు అనుకుంటారు, ప్రజలకి వాస్తవ విషయాలు తెలియదు. అసలు బడ్జెట్ తెలంగాణకి కేంద్రం ఇస్తున్నదా ఇస్తలేదు. ఈరోజు అసలు దేశానికి వెన్నుముక అయినటువంటి ఏమంటే గ్రామాలే. గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్టు. అలాంటి గ్రామాలకు బీజేపీ చేస్తున్నటువంటి నిధుల గురించి, సేవల గురించి ప్రజలకు తెలియదు. అంటే మా బీజేపీ నాయకులు కూడా చెప్తూనే ఉన్నారు, కానీ ప్రజలు వాళ్ళని ఈరోజు కొద్దిమంది నాయకులు చెప్పినటువంటి మాయమాటలకు ఏదో అధికారము ఉంది కదా అని చెప్పేసి నమ్ముతున్నారు, అధికారంతో అక్కడ మాట్లాడుతున్నారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి గ్రామాల్లో చూసుకుంటే ఎన్ఆర్జీఎస్ నిధులు కావచ్చు, ఇంకోటి 15th finance, 14th finance నిధులు కావచ్చు. ఈరోజు ఎక్కడ చూసినా మా నిధులే ఉన్నాయి. ఇంకోటి ఈ దేశంలో రైల్వే నిలయాలు కావచ్చు, ఈ తెలంగాణలో కూడా ఎన్నో రైల్వే నిలయాలు కూడా సికింద్రాబాదు సంబంధించిన రైల్వే స్టేషన్ కూడా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసింది కదా. ఇంకా ఇట్లా పోతుంటే ఎన్నో పథకాలతోటి బీజేపీ ప్రజలకు పోతున్నది. తెలంగాణలో కూడా నిధులు కూడా విపరీతంగా ఇచ్చింది. మా మా జాతీయ నాయకులు, మా రాష్ట్ర నాయకులు చెప్తూనే ఉన్నారు మీడియా ముందర, అరే తెలంగాణకి అన్యాయం జరగదు, తెలంగాణకి కావాల్సిన దానికంటే ఇంకెక్కువ వచ్చింది బీజేపీ అని నిధులు. అంటే ఆ విషయంలో పార్టీ ఎవరున్నా కానీ పార్టీ బలోపేతం ఉంటుంది. ఎందుకంటే మా కేంద్ర మన జాతీయ పార్టీ ఏదైతే కొన్ని కార్యక్రమాలు ఇస్తుందో ఆ కార్యక్రమాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఎవరున్నా చేయాల్సిందే. ఇక్కడ పబ్లిక్ సమస్యలు ఏమున్నా కానీ అక్కడ రాష్ట్ర పార్టీ అంతా కూడా నిర్ణయం తీసుకొని చేయాల్సిందే. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరున్నా కానీ కార్యకర్తలను పనిచేస్తాం, అట్లనేం లేదు. సంజయ్ గారు ఉంటేనే పార్టీ అభివృద్ధి చెందుతుంది, లేకుంటే అభివృద్ధి చెందింది ఏం లేదు. సంజయ్ గారు ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉంటారు కదా, బీజేపీలోనే ఉంటారు కదా, పార్టీ ఎట్లయినా అభివృద్ధి చెందుతుంది. బీజేపీ అయితే సంజయ్ గారు అయితే పార్టీ వదిలిపెట్టుకోలే. కాకపోతే ఎవరున్నా కానీ కలిసి పని చేసుకుంటారు, ఆ విధంగా ఇట్లా చేయాలని నిర్ణయం తీసుకొని పనిచేస్తున్నారు. అట్లేం లేదు, పార్టీ సంజయ్ గారు ఉన్నా లేకున్నా పార్టీ అనేది ఎదుగుతుంది అంతే. పార్టీ అక్కడ ఏంటంటే బీజేపీ అనేది తప్ప మాకు వ్యక్తితోటి మేము పనిచేయము. వ్యక్తి మాకు ముఖ్యం కాదు, పార్టీ సింబలు, పార్టీ సిద్ధాంతం మాకు ముఖ్యం. బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ దాని గురించి జీవో కూడా పెడుతున్నట్టుంది, గోహత్యని తీసుకోవాలి, దాన్ని ఒక క్రిమినల్ కేసుగా ఏర్పాటు చేయాలని కూడా. కేంద్ర ప్రభుత్వము ఇది ప్రవేశపెట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదు. కొన్ని రాష్ట్రాల్లో కూడా కొన్ని రాష్ట్రాలు ఈ విషయంలో సీరియస్ తీసుకున్నప్పుడు మహారాష్ట్ర కావచ్చు, మహారాష్ట్రలో గోహత్య చేస్తే అక్కడ గోహత్య చేసిన వాళ్ళపైన చాలా సీరియస్గా ఉన్నది. కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే కేవలము గోహత్యని కూడా అరే గోహత్యని నిషేధిస్తే మాకు ఓట్లు పడేమో ఒక వర్గం నుంచి అని చెప్పేసి కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోలేకపోతున్నాయి. ఈ గోహత్య విషయంలో కేంద్ర ప్రభుత్వం అయితే అక్కడ ఏం ఫెయిల్యూర్ కాలే.